డియర్ ఫ్రెండ్స్, నేను హ్యాబిట్స్లో ఇస్కాన్ దగ్గరున్న కుమార్స్ షోరూమ్కి వచ్చిన. ఇక్కడ షర్ట్స్ ప్రైసెస్ చూడండి మీరు. మీరు క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్, స్టిచ్చింగ్ అన్నీ కంపేర్ చేసుకోండి. మీకు లైవ్ చూపిస్తున్నాను నేను. ప్రైస్ చూడండి ఎంత ఉందో, ప్రపోర్షనేట్గా ఉంటుంది క్వాలిటీ అండ్ ప్రైస్. మీకు genuine quality plus correct price కావాలంటే మీరు ఇస్కాన్ దగ్గర ఉన్న కుమార్స్ షోరూమ్కి రావచ్చు. నేను 7th class ఉన్నప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నాను. ట్రౌజర్స్ కూడా చూడవచ్చు, రీజనబుల్ కాస్ట్లో ఉంటుంది ఇక్కడ. నేను 7-8 క్లాస్ నుంచి ఈ షాప్కి వస్తున్నాను. డిఫరెంట్ టెక్స్చర్స్, డిజైన్స్ అంతా ఈ షోరూంలో మీకు దొరుకుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ బై చేస్తే it's value for money. నేను బై చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు. Thank you.